విశ్వ కళ్యాణంలోని తొమ్మిదవ అధ్యాయంగా ఈరోజు మనసు మథనం గురించి తెలుసుకుందాం. సాగరం వలె అనంతమైనది మనిషి మనసు. మనసును ఏకాగ్రం చేయడం ఒక మథనమే. రాక్షసులు దేవతలు కలిసి సముద్ర మథనం కావించినప్పుడు మొదట ఆలాహలం చిమ్ముతుంది. ఇది గ్రహించి శంకరుడు నీలకంఠుడవుతాడు. ఇది ఇతిహాసగాథ. అదే కథలో శంకరుడు మథనం గురించి వివరిస్తూ మనసు మహాసముద్రము, దానిని చిలికినప్పుడు మంచి చెడుల సంఘర్షణ జరిగినప్పుడు మొదట హాలాహలం వంటి ఎన్నో సంకటాలు మనిషి ముందు ప్రత్యక్షమవుతాయి. వాటి ద్వారా బాధలు దుఃఖాలు కలుగుతాయి. వాటిని ఎదుర్కొని నిలబడటమే, వాటిని అధిగమించడమే హాలాహల స్వీకరణ. దుఃఖాలను బాధలను సహించినప్పుడు మథనం తర్వాత వెలిసే కామధేనువు, కల్పవృక్షము, అమృతములను జ్ఞానాన్ని ఆస్వాదించవచ్చు. ఆధ్యాత్మిక దృష్టితో చూసినట్లయితే విశ్వమును ఈ శరీరంలో నాభి స్థానమును సముద్రములోన మూలాధారం నుండి సహస్రదళం వరకున్న మేరుదండమను సుమేరు పర్వతమును ఆధారం చేసుకొని రేచక కుంభకాలనే వాసుకి సర్పమును సుషుమ్నా నాడి ద్వారా ధ్యానమనే మథనం చేసినట్లయితే ఇంద్రియాలను జయించి అరిషడ్వర్గాలని రాక్షసులను అనగదొక్కి అమృతమనే జ్ఞానధారను ఆస్వాదించాడు శంకరుడు. అవనిలో వెలిసిన ఎందరో మహానుభావులు మనసు మథనం కావించి జగత్ కళ్యాణం చేసి అవతార పురుషులయ్యారు. మహాత్ములుగా వెలిశారు. భగవత్ స్వరూపులుగా పూజింపబడ్డారు. వారు చూపినదే మనం ఇప్పటికీ చెప్పుకున్న ఆధ్యాత్మిక మార్గం. మనిషి జీవితానికి బాటలు చూపిన మహాత్ములే మార్గదర్శకులయ్యారు. ఈడ పింగళ అనే రెండు ముక్కు రంధ్రాల ద్వారా శ్వాసక్రియ కొనసాగుతుంది. ఈడ పింగళ ద్వారా తీసుకున్న శ్వాస సుషుమ్న నాడి స్థానమైన భ్రుకుటిలో ఏకీకృతం అవుతుంది. ఇదే త్రివేణి సంగమం. ఈడా పింగళ రంధ్రాలు గంగా యమునలకు ప్రతీకలైతే కనిపించని సుషుమ్నా నాడి అంతర్వాహిని అయిన సరస్వతీ నదికి సూచిక. శిరస్సు భాగంలో జరిగే ఈ సమ్మేళనమే కుంభమేళ. మన వెన్నెముక అడుగున kundalini శక్తి అనే పాము దాగి ఉంది. యోగ సాధన ద్వారా సాధకుడు ఆ సర్పాన్ని మెల్లిగా పైకి ప్రయాణించేలా చేసుకుని శిరస్సులోని సహస్రారానికి చేర్చాలి. అప్పుడు ఆ కుంభం అమృత భాండమవుతుంది. తద్వారా జ్ఞానసిద్ధి ఏర్పడుతుంది. కుంభం అనే శిరస్సులో జ్ఞానామృతాన్ని నింపుకోవడం ద్వారా సాధకుడు దైవత్వాన్ని సాధించవచ్చని క్షీరసాగర మథన ప్రక్రియ సందేశమిస్తుంది. ధ్యాన సాధన ద్వారా మనసును ఏకాగ్రం చేయడానికే ప్రయత్నించాలి. వచ్చే ఆలోచనలు చుట్టుముట్టి మనసును స్థిరం కానివ్వకుండా చేస్తాయి. వాటిని నిలదొక్కున్నప్పుడే మనసు ఆధ్యాత్మిక పథం వైపు వెళ్ళగలుగుతుంది. యోగానికి వేల మార్గాలు ఉన్నాయి, కానీ దేవుణ్ణి చేరుకోవడానికి ఒకే ఒక్కటి ఖచ్చితమైన, సరళమైన, సూటి మార్గం ఉంది. ఆ మార్గంలోకి వెళ్ళడానికే ఈ వెతుకులాటలు, ప్రయాసలు. మనం చేయాల్సిందొక్కటే, సరైన దారిలో ఉన్నామా లేదా అని తెలుసుకోవడం. ఇదెవరు చెబుతారు? ఆ మార్గం తెలిసిన వారే. అతడే వెలుగు. మన మార్గంలో అంధకారం తొలగిస్తాడు. అందుకే అతడు గురువయ్యాడు. ఆ మార్గదర్శిని ఎలా ఎన్నుకోవాలి? అతడెక్కడ దొరుకుతాడు? భగవంతుని చూసినవాడు ప్రత్యేకంగా ఉంటాడా? ప్రత్యేకతలు ఏమీ ఉండవు. ఆయన మనలాగే ఉంటాడు. ఆయనకు మనకు ఒక్కటే తేడా, చూసే చూపు. ఆ చూపులో సమత్వం ఉంటుంది. మనిషిలో ప్రేమభావం వెల్లివిరుస్తూ ఉంటుంది. ఆధ్యాత్మికత అనేది మనిషి జీవన పాఠశాలలో కొత్తగా చేర్చిన పాఠ్యాంశం కాదు. ఆధ్యాత్మికత అనేది మనిషి జీవన పాఠశాలలో కొత్తగా చేర్చిన పాఠ్యాంశం కాదు. అది పుట్టుకతోనే అతడి హృదయంలో దాగి ఉంది. అది తనలో ఉందన్న సంగతి మర్చిపోయాడు. ఆ ఎరుకను కలిగించే ప్రేరణ కావాలి. ఒక శిల్పి తన మనసులో ఉన్న రూపాన్ని శిలలో చూసేంత వరకు ఎలా శ్రమిస్తాడో అలా మనసులో ఒక దివ్య భావాన్ని ఆవిష్కరించేంత వరకు మనం నిరంతరం కృషి చేయాలి. ఇదే ఆధ్యాత్మిక సాధన. జీవితానికి మించిన ధ్యాన మందిరం లేదు. కాలానికి మించిన ఉత్తమ బోధకుడు లేడు. ఎటు వెళ్ళాలో ఎలా వెళ్ళాలో తెలుసుకుంటే చాలు. ఇక్కడి నుండి ఏది తీసుకురాకుండా మనలో ఉన్నది మన చేత మనకే చూపించి నిన్ను దివ్య పురుషుణ్ణి చేస్తాడు పరమాత్మ.
ఆధ్యాత్మిక జీవితం గడుపుతున్న వారిలో చాలామంది ఆత్మభావన పొందలేక అవస్థపడుతుంటారు. వారు ఆధ్యాత్మిక వేషంలోనే ఉంటారు. ఎదుటి వారిలో కానీ తమలో కానీ ఆత్మను చూడలేరు. అందువల్ల రాగద్వేషాలు వారిలో స్థిర నివాసం ఏర్పరచుకొని కొలువు తీరి ఉంటాయి. రాగద్వేషాలున్నంత వరకు వారిలోని ఆధ్యాత్మికత నేతి బీరకాయలో నెయ్యి లాంటిది. ఎంతోమంది ఆధ్యాత్మికంగా ప్రగతి సాధించలేకపోవడానికి కూడా ఇదే ప్రధాన కారణం. శరీర శుద్ధికి ఎంత ప్రాధాన్యం ఇస్తామో అంతకంటే ఎక్కువ భావశుద్ధికి ప్రాధాన్యం ఇవ్వాలి. భావశుద్ధి అంటే మనోమాలిన్యాలను భావాల్లో ఎప్పటికప్పుడు వదిలించుకోవడం, పరిమళ ద్రవ్యాలకు సద్గుణాల పరిమళం అడ్డుకోవడం. ఆధ్యాత్మిక ప్రగతి పొందాలనుకున్న సాధకులు మార్గదర్శకాన్నిచ్చే మహాత్ముల ఆశ్రయాన్ని పొందగలిగితే తమలో ఉన్న ఆత్మశక్తిని గుర్తించగలుగుతారు. ధ్యాన సాధన ద్వారా మనసు మథనం కావించి అతీంద్రియ దివ్యశక్తిని తెలుసుకోగలుగుతారు. ప్రతి మనిషి ప్రతి చర్య వెనుక నిలబడి గమనించి తీర్పులు ఇస్తూ వెళ్లే న్యాయమూర్తి ఎవరు? ఆ న్యాయమూర్తిని దేవుడు అంటున్నారు, కొందరు దేవత అంటుంటారు. పుణ్యాపుణ్య ఫల ప్రదాత అని ఆ శక్తిని కొలుస్తుంటారు. ఆ దైవీ శక్తి కర్మ చేసే జీవుడిలో అంతఃకరణంతో పాటు అంతర్యామిగా ఉండాల్సిందే. ఈశ్వరుడు సర్వ ప్రాణుల హృదయంలో ఉంటాడు. ఆయనే సర్వభూతాలను కీలుబొమ్మలుగా నడుపుతాడు అంటుంది భగవద్గీత. నీ సత్కర్మలు దుష్కర్మలు ఎవరో ఎక్కడో బయటి నుంచి గమనిస్తుంటే వారి కళ్ళు కప్పవచ్చు, కానీ కర్మలన్నింటికీ సాక్షి నీలోనే ఉండి నిన్నెప్పుడూ గమనిస్తున్నాడు. వాటికి అనంతర కాలంలో ఏ సుఖదుఖాలు నీకు లభించాలో జాగ్రత్తగా నమోదు చేస్తున్నాడు. అతడెక్కడో లేడు, నీ హృదయంలోనే నివాసమై ఉన్నాడు. ఆనందరూపుడై కొలువై ఉన్నాడు. మానవ హృదయం ఆనంద నిలయం. ఆ పరమాత్మకు మరో పేరు సచ్చిదానందం. ప్రతి హృదయం ఒక పరమాత్మ నివాసం. మరెవరూ పొందలేని ఈ ఆనందాన్ని ధ్యానావస్థలో ఒక దివ్యానుభూతిగా పొందగలిగే మనిషి జీవితమే ధన్యం.